శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న మనం ఎక్కడి వరకు చెప్పుకున్నాం? నిన్న కిష్కింధా కాండ కంప్లీట్ చేసుకున్నాం, అవునా? నాలుగు కాండలు కంప్లీట్ అయ్యాయి. బాలకాండ, అయోధ్యాకాండ, అరణ్యకాండ, కిష్కింధాకాండ. ఇవాళ మనం ఏం మొదలెట్టబోతున్నాం? సుందరకాండ, అవునా? హనుమంతుడు పెద్దగా ఎదిగిపోతాడు. ఇప్పుడు ఆ సముద్రాన్ని లంఘించడానికంటే దాటడానికి సిద్ధంగా ఉన్నాడు, అవునా? హనుమంతుడు సూర్యదేవుడికి, వాయుదేవుడికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి వాళ్ళందరికీ నమస్కరించి ఇక లంకా పట్టణం వైపు వెళ్ళడానికి సిద్ధం అవుతాడు. ఎదురుగుండా పెద్ద సముద్రం ఉంది కదా, ఆ సముద్రాన్నంతా చూసి అప్పుడు వానరులందరూ ఉన్నారు కదా అక్కడ, బోల్డు మంది వానరులు, జాంబవంతుడు, అంగదుడు, వాళ్ళతో ఏమంటాడు తెలుసా? ఎలాగైతే రాముడి ధనస్సు నుంచి బాణం వేస్తే ఎలా వెళ్తుంది అది, ఆ యారో ఎలా వెళ్తుంది, ఝామని ఫాస్ట్గా వెళ్తుంది కదా, అలాగా ఒక రామ బాణంలాగా నేను ఇప్పుడు వేగంగా వెళ్ళి సముద్రాన్ని దాటుతాను, లంకా పట్టణానికి చేరుకుంటాను, సీతమ్మ వారిని కనుగొంటాను, ఆవిడ ఎక్కడున్నదో ఆవిడ జాడ తెలుసుకుంటాను. ఒకవేళ కానీ ఆవిడ కనిపించలేదనుకోండి, రావణాసురుడిని కట్టి ఇక్కడికి తీసుకొచ్చేస్తాను. ఎలాగైనా సరే నేను ఈ కార్యాన్ని అంటే ఈ పనిని సాధించుకొని వస్తాను, లేదా చివరికి మొత్తం లంకనే పెకిలించి ఇక్కడికి తీసుకొచ్చేస్తాను, భూమిలోంచి లంకనే ఎత్తేసి ఇక్కడికి తీసుకొచ్చేస్తాను అని అన్నాడు. అంతటి బలవంతుడే కదా హనుమంతుడు, అంత ఎనర్జీ, అంత పవర్, అంత స్ట్రెంగ్త్ ఉంది అతనికి. ఇలా చెప్పేసరికి వానరాలన్నీ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో, చాలా జాయ్గా, చాలా హ్యాపీగా చప్పట్లు కొట్టాయంట. చాలా సంతోషంగా అవన్నీ కూడా జై జైలు కొట్టాయట, జై హనుమ జై హనుమ అని. ఈ మాటలు చెప్పి హనుమంతుడు రామబాణంలాగా ఝామని సముద్రం మీంచి ఎగరడం మొదలుపెట్టాడు. అలాగ వెళ్ళిన తర్వాత సముద్రుడు ఉన్నాడు కదా, సముద్రుడు అంటే ఆ సముద్రం తాలూకా దేవుడు అనమాట. ఆ సముద్రుడు ఏమనుకున్నాడు, హనుమంతుడు రామకార్యం మీద వెళ్తున్నాడు అవునా, కాబట్టి హనుమంతుడికి కొంచెం రెస్ట్ ఇద్దాం. ఈ సముద్రం వంద యోజనాల సముద్రం అంటే తక్కువ, ఎంత దూరం, కాబట్టి కొంచెం ఇతనికి సేద తీరడానికి అంటే రెస్ట్ తీసుకోవడానికి ఏదైనా ఏర్పాటు చేద్దామని. సముద్రంలో ఎక్కడ రెస్ట్ తీసుకోగలరు, అక్కడ ఏమి చెట్లు కానీ ఏమీ ఉండవు కదా. కానీ సముద్రంలో ఒక పెద్ద పర్వతం, ఒక బంగారు పర్వతం సముద్ర గర్భంలో అంటే సముద్రం లోపల ఉందన్నమాట.
ఆ కొండ పేరేంటో తెలుసా? ఆ పర్వతం పేరేంటో తెలుసా? మైనక అనే పర్వతం. ఆ పర్వతంతో సముద్రుడు అన్నట్ట ఏమని? మైనక, నువ్వు నీకెంతో శక్తి ఉన్నది, నువ్వు పైకైనా కిందకైనా ఎలాగైనా నువ్వు ఎదగగలవు. కాబట్టి ఇప్పుడు నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు పైకి బాగా పైకి సముద్ర గర్భంలోంచి బాగా పైకి ఆకాశంలో వరకు నువ్వు పెరుగు. హనుమంతుడు రామకార్యం మీద ఈ సముద్రాన్ని దాటి వెళుతున్నాడు, అతనికి మనం సహాయం చెయ్యాలి. కొంతసేపు అతను నీ మీద సేద తీరుతాడు, అంటే రెస్ట్ తీసుకుంటాడు అని చెప్పిందండి చెప్పారంట సముద్రుడు. సరే అని ఆ మైనకేం చేసిందంట, బాగా ఎత్తుగా ఆ సముద్ర గర్భంలోంచి అంటే సీ ఫ్లోర్ నుంచి బాగా పైకి ఎదగడం మొదలుపెట్టిందంట ఆకాశం వరకు. హనుమంతుడు చూశాడు, దూరంగా వెళ్తున్నాడు, సముద్రంలోంచి ఏదో ఇలా కొండలాగా పైకి వస్తోందని. ఇలాగా హనుమంతుడు ఎదురుగుండా ఆ కొండ పైకి వచ్చేసరికి హనుమంతుడు ఆగవలసి వచ్చింది. ఆగి గాల్లోని ఎగురుతూ ఆయన అన్నాడు అనమాట, ఏమిటిది అని చూస్తున్నాడు. అప్పుడు ఆ మైనక చెప్పింది ఏమని, హనుమ నువ్వు నా మీద కొంతసేపు సేద తీరు, రెస్ట్ తీసుకో, నా దగ్గర నా కొండ మీద రకరకాల మంచి మంచి పళ్ళ వృక్షాలు ఉన్నాయి, నువ్వు కొంచెం సేపు ఇక్కడ రెస్ట్ తీసుకొని ఆ పళ్ళు అవన్నీ తిను, మంచిగా నువ్వు చక్కగా రెస్ట్ తీసుకో. నీ తండ్రి వాయుదేవుడు అంటే కేసరే, హనుమంతుడి తండ్రి కేసరే, కానీ వాయుదేవుడి అంశతోటి వాయుదేవుడు వరంతోటి పుట్టాడు కాబట్టి వాయుదేవుడు కూడా హనుమంతుడి తండ్రే కదా. కాబట్టి నీ తండ్రి వాయుదేవుడు నాకు చాలా ఇష్టం ఆయనంటే, కాబట్టి నువ్వు ఇక్కడ రెస్ట్ తీసుకో అని చెప్పిందంట. అప్పుడు హనుమంతుడు అడిగాడు, ఇంతకీ ఎవరు నువ్వు అని. అప్పుడు ఆ మైనక చెప్పిందట, కృతయుగంలో, కృతయుగం అంటే మీకు గుర్తుంది కదా, నేను స్టార్టింగ్లో చెప్పాను రామాయణం ఇంట్రడక్షన్లో నాలుగు యుగాలు ఉన్నాయి అని. ఈ కథ ఎక్కడ జరుగుతోంది? త్రేతాయుగంలో జరుగుతోంది. త్రేతాయుగం కన్నా ముందు యుగం ఏంటి? కృతయుగం అని చెప్పాను కదా. ఆ కృతయుగంలోనట ఈ పర్వతాలన్నింటికీ పెద్ద పెద్ద రెక్కలు ఉండేవట, వింగ్స్. ఆ రెక్కలతోటి ఈ పర్వతాలు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగరగలిగేవట. చాలా వేగంగా ఏ డైరెక్షన్లో కావాలంటే ఆ డైరెక్షన్లోని ఒక గరుక్మంతుల్లాగా, ఒక వాయుదేవుళ్లాగా అలాగే ఎగరగలిసేవట. అంతంత పెద్ద పెద్ద పర్వతాలు ఎగురుతూ ఉంటే అవి గబుక్కని నేల మీద దిగాలనుకోండి, అవి కింద పడితే, ఆ కిందన దిగితే ఆ కిందన ఉన్నవన్నీ మరి ఏమైపోతాయి? దాని కింద కొండ కింద పడిపోతాయి కదా, ఆ కొండ కింద నలిగిపోతాయి కదా. అందుకని అందరూ భయపడుతూ ఉండేవారట. చివరికి ఋషులు దేవుళ్ళు కూడా ఈ పెద్ద పెద్ద పర్వతాలు ఎగరడం చూసి వాళ్ళకు కూడా భయం వేస్తూ ఉండేదట. ఇవి కానీ కింద పడితే మన మీద పడిపోతే ఎలాగని ఋషులు వాళ్ళు అనుకుంటూ ఉండేవారట. కాబట్టి ఈ దేవతలకి రాజు ఎవరు? ఇంద్రుడు ఏం చేశాడు? అతడు ఈ వజ్రాయుధంతో ఈ రెక్కలన్నిటినీ, ఈ పర్వతాల రెక్కలన్నిటినీ వెయ్యి ముక్కలు చేసేసాడు. థౌజండ్ పీసెస్ కింద ఆ వజ్రాయుధంతో ఆ పర్వతాల రెక్కలన్నిటినీ ఆయన నాశనం చేసేసాడు.
ఈ పర్వతాన్ని కూడా పట్టుకున్నాడు, ఈ పర్వతం తాలూకు రెక్కల్ని కూడా కట్ చేసేయాలని. కానీ అదే సమయంలో వాయుదేవుడు ఈ పర్వతాన్ని కాపాడాడు అనమాట. కాపాడి సముద్రంలో పడేశాడు. అప్పటి నుంచి సముద్రంలోనే నేను ఉన్నాను, నా రెక్కలు కాబట్టి ఇలాగా నిలిచి ఉన్నాయి ఇప్పటికీ. అందుకే నేను వాయుదేవుడికి రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. అతని కొడుకైనా నిన్ను నా మీద రెస్ట్ తీసుకోమని చెప్తున్నాను, సేద తీరమంటున్నాను, నువ్వు ఇక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని చెప్పిందంట. అప్పుడు హనుమంతుడు సంతోషించాట, మెచ్చుకున్నట్ట. సరే నువ్వు నువ్వు చెప్పింది విషయం బాగానే ఉన్నది, కానీ ఇప్పుడు నేను రామకార్యం మీద వెళ్తున్నాను. రామకార్యం అంటే రాముడు అప్పచెప్పిన పని మీద. అదేం పని? సీతమ్మను కనుక్కోవడం కదా. రామకార్యం మీద వెళుతున్నాను కాబట్టి ఇప్పుడు నేను మధ్యలో ఆగను, సరేనా? కాబట్టి నువ్వు నాకు ఇలా చెప్పావు, దానికి చాలా ధన్యవాదాలు, నీ మీద రెస్ట్ తీసుకోమన్నావు, చాలా thanks. కానీ నేను రామకార్యం మీద వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను రెస్ట్ తీసుకోలేను, చాలా thanks for your proposal అని చెప్పేసి ఆ పర్వతానికి నమస్కరించి అక్కడి నుంచి మళ్ళీ అతను సముద్రం మించి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇంకా అలా వెళ్తున్నట్ట. ఈలోపుగా దేవతలు, గంధర్వులు, సిద్ధులు, గొప్ప గొప్ప మహర్షులు వీళ్ళందరూ ఏమనుకున్నారట, అసలు హనుమంతుడికి ఉన్నటువంటి బలము శక్తి ఏంటో మళ్ళీ మనం ఇంకొకసారి పరీక్షిద్దాం అని చెప్పేసి ఆ సముద్రంలో సురస అని నాగులుంటాయి కదా, నాగుపాములు, వాళ్ళన్నిటికీ తల్లి అనమాట. ఆ సురస అనే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏమన్నారంటే, నువ్వు కొంతసేపు ఈ హనుమంతుడిని అడ్డుకో, అతను ఎలాగ బయటపడతాడో నీ నుంచి చూద్దాం అన్నట్ట. ఆ సురస ఏం చేసిందంట, ఆవిడ కూడా ఒక పెద్ద ఆవిడ కూడా ఏంటంటే ఇలాగా సముద్రంలోంచి బయటికి వచ్చిందంట. పెద్ద పెద్ద కళ్ళతోటి, పెద్ద కోరలతోటి, నోరుని పెద్దగా తెరుచుకొని ఇలాగా పైకి వచ్చిందంట. ఆవిడ చాలా భయంకరమైన రూపంలో వచ్చిందంట. సముద్రం మధ్యలో నిల్చొని హనుమంతుడితో అందిట ఏమని, నేను నిన్ను తినిస్తాను, నువ్వు నా నోట్లోకి ఎంటర్ అవ్వాలి, నువ్వు నా నోట్లోకి రావాలి అని. నాకు బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు, ఎవరైనా సరే ఈ సముద్రాన్ని దాటే వాళ్ళు ఎవరైనా సరే నా నోట్లోకి వెళ్ళవలసిందే అని అన్నట్ట. అంటే అప్పుడు హనుమంతుడు అంతా జరిగిందంతా చెప్పేట, నేను ఇలా రామకార్యం మీద వెళుతున్నాను, నువ్వు నన్ను అడ్డగించకూడదు అని. అన్న ఆవిడ ఒప్పుకోలేదట. నాకు బ్రహ్మవరం ఉన్నది, నువ్వు నా నోట్లోకి వెళ్ళి తీరవలసిందే అని.
అయితే హనుమంతుడు అన్నట్ట, నేను ఎంతగా ఎదుగుతానో నువ్వు అలాగ నీ నోరుని తెరవగలవా అన్నట్ట. ఓ తెరుస్తాను అందిట. ఇంకా హనుమంతుడు ఇంకా పెద్దగా ఎగ ఇంకా పెద్దగా అయిపోయేట. ఈ సురస కూడా పెద్దగా నోరు తెరిచిందంట. ఇంకా పెద్దగా అయిపోయేట, ఇంకా పెద్దగా నోరు తెరిచిందంట. అలా కొంతసేపు హనుమంతుడు పెద్దగా అవ్వడం, సురస ఇంకా పెద్దగా నోరు చేయడం, అలా పెద్ద నోరు తెరిచేసరికి వెంటనే హనుమంతుడు చాలా తెలివైనవాడు కదా, చాలా చతురుడు కూడా, చాలా తెలివైనవాడు. వెంటనే ఏం చేసేట, ఒక్కసారిగా చిన్నగా మారిపోయేట. మన బొటన వేలంటే తంబు ఎంత ఉంటుంది అంత చిన్నగా మారిపోయేట, అంత పెద్ద హనుమంతుడు. కానీ మరి ఇప్పుడు సురస నోరు ఎంత ఉంది, చాలా పెద్దదిగా ఉంది కదా. వెంటనే ఆ చిన్న బుజ్జిగా ఈ తంబంతే ఉన్నాడు కదా, బొటన వేలంత ఉన్న హనుమంతుడు ఒక్కసారిగా ఆ సురస నోట్లోకి వెళ్ళి వేగంగా మళ్ళీ బయటకు వచ్చేసేట. వచ్చేసరికి సురస అతని తెలివితేటలకి ఆశ్చర్యపోయిందిట. హనుమంతుడు అన్నట్ట, చూసావా నీ నీకు బ్రహ్మదేవుడిచ్చిన వరం తీరిపోయింది, నీ నోట్లోకి వెళ్ళాను మళ్ళీ బయటికి కూడా వచ్చేసాను అని. సురస సంతోషించిందంట అతని తెలివితేటలకి. మళ్ళీ ఆవిడ మామూలు రూపంలోకి వచ్చేసి ఆశీర్వదించిందంట, హనుమ సరే ఇంక నువ్వు సంతోషంగా వెళ్ళు, రామకార్యాన్ని నెరవేర్చు అని ఆశీర్వదించిందంట. వెళ్ళి సీతమ్మని రామయ్యతో కలుపు అని. హనుమంతుడు ఆవిడికి నమస్కరించి ఇంకా వేగంగా గరుక్మంతులాగా ఆ ఆకాశం గుండా, ఆకాశ మార్గం గుండా సముద్రాన్ని దాటుతూ ఇంకా ముందుకు వెళ్ళాట. అతడు అలాగా కొంత దూరం ప్రయాణం చేసేసరికి ఇప్పుడు సముద్రంలో ఏ రాక్షసి వచ్చిందో తెలుసా? కొంత దూరం వెళ్ళేసరికి అతను కదలలేకపోతున్నట్ట ముందుకి. అతని నీడను పట్టుకొని ఎవరో లాగిస్తున్నట్టు అనిపించిందంట. హనుమంతుడు అతను అతన్ని ఎవరో ఇలా పట్టేసుకున్నారు అన్నట్టు అనిపించిందంట. ఎవరో తెలుసా? సింహక అనే ఒక రాక్షసి, ఆ పెద్ద రాక్షస సముద్రంలో ఉంది. ఆవిడ ఇలా నీడల్ని పట్టించుకుంటూ ఉంటుందన్నమాట. ఆవిడ షాడో క్లచర్, షాడోస్ అంటే మన నీడల్ని, ఆ నీడల్ని ఆవిడ పట్టించుకుంటూ ఉంటుంది. అలాగా హనుమంతుడి నీడను పట్టించుకుంటుంది. హనుమంతుడు ఈ రాక్షసి గురించి అంతకు ముందే అతనికి తెలుసు. సుగ్రీవుడు ఒకసారి చెప్పాడు అనమాట. కాబట్టి అతనికి తెలుసు, ఓహో అయితే ఈ రాక్షసి అనమాట సుగ్రీవుడు చెప్పిన రాక్షసి. ఈ షాడో క్లచర్ అంటే ఈ నీడని పట్టుకునే రాక్షసి నుంచి నేను ఎలాగైనా సరే తప్పించుకోవాలని అతను మళ్ళీ ప్లాన్ వేసేట. ప్లాన్ వేసి పెద్దగా నీడనైతే పట్టేసుకుంది. హనుమంతుడు ఆకాశంలోనే ఉన్నాడు కదా, అతని రూపాన్ని అతను అతని మళ్ళీ పెద్ద హనుమంతుడిలాగా అతను మారిపోయేట. మారిపోయేసరికి సింహక ఏం చేసిందంట, సింహక కూడా పెద్దగా నోరు తెరిచిందంట. హనుమంతుడిని ఆ నీడని ఇలా లాగేసి హనుమంతుడిని కూడా లాగేసి మింగిద్దామని.
ఈలోపు పెద్దదిగా నోరు తెరిచేకి మళ్ళీ హనుమంతుడు చిన్నగా అయిపోయి ఇందాకల్లాగే ఆవిడ నోట్లోకి వెళ్ళిపోయి ఆవిడ పొట్టలో ఉన్నట ఇంపార్టెంట్ ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి కదా, బాడీలో ఉన్న ఆర్గాన్స్, ఇంటర్నల్ ఆర్గాన్స్, వాటన్నింటినీ అతని కోరలతో, అతని నెయిల్స్ ఉంటాయి కదా ఫింగర్స్కి, ఆ నెయిల్స్ తోటి వాటన్నింటినీ శుభ్రంగా చీల్చి చెండాడేసి వెంటనే ఆవిడ నోరు తె నోరు మూసేలోపు బయటకు వచ్చేసాడు. అంతే, ఆ సింహక చచ్చిపోయి సముద్రంలో పడిపోయింది. ఇన్ని అడ్డంకుల్ని దాటుకొని మొత్తానికి హనుమంతుడు ఆ వంద యోజనాలని దాటి అటువైపుకి చేరాడు లంకా నగరానికి. చేరగానే అక్కడ బోళ్ళన్నీ చెట్లు, అడవి అంతా కనిపించింది. అతను ఇప్పుడు మళ్ళీ అతని పూర్వ రూపానికి నార్మల్గా ఎలా ఉంటాడో ఆ హైట్కి అతను వచ్చేసాడు. ఆ లంకా పట్టణం బంగారుమయం అనమాట, బంగారంతో చేసినటువంటి లంకా పట్టణం. ఆ లంకా పట్టణం చూస్తే ఎలా అనిపించిందో తెలుసా అతనికి? దేవతల క్యాపిటల్ ఏంటో తెలుసా? దేవతలు స్వర్గంలో ఉన్నటువంటి క్యాపిటల్ అమరావతి. అంత అందంగా అనిపించిందంట లంకా నగరం. ఆ సముద్రాన్ని దాటి అక్కడ ఒక త్రికూట పర్వతం అనే త్రికూట పర్వతం మీద అతను నిల్చొని అక్కడి నుంచి ఈ లంకా నగరం వైపుకి చూస్తున్నాడంట. ఇంకా తర్వాత ఏం జరిగింది? తను ఆ లంకలోకి వెళ్ళి సీతమ్మని కనుక్కున్నాడా? ఎన్ని కష్టాలు పడ్డాడు ఏంటి? అవన్నీ కూడా రేపటి కథలో మనం తెలుసుకుందాం. నచ్చిందా ఇవాళ కథ? బాగున్నదా? చాలా ఎగ్జైట్మెంట్గా చాలా బాగున్నది కదా. హనుమంతుడు ఏం చక్కగా ఎలా సముద్రాన్ని దాటాడు, మధ్య మధ్యలో ఎలాంటి రాక్షసులు వచ్చారు, ఇవన్నీను, అవునా? సరే, మరి నిన్నటి ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ కదా, నిన్నటి క్వశ్చన్స్కి ఆన్సర్. నిన్న త్రీ క్వశ్చన్స్ అడిగాను కదా. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ఇప్పటి వరకు ఎన్ని కాండలు మనం చెప్పుకున్నాం? ఆన్సర్ నాలుగు, అంటే ఫోర్. వాటి పేర్లు ఏంటి? బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ. రేపు చెప్పబోయే కాండ ఏంటి, నెక్స్ట్ కాండ ఏంటి అని నిన్న అడిగాను కదా. ఆన్సర్ సుందరాకాండ, అవునా? ఇప్పుడు మరి ఇవాళ త్రీ క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, హనుమంతుడిని తన మీద సేద తీసుకో సేద తీర్చుకోమన్న అంటే రెస్ట్ తీసుకోమన్న పర్వతం పేరు ఏంటి? ఒక పర్వతం వచ్చింది కదా సముద్రంలోంచి, నా మీద నువ్వు రెస్ట్ తీసుకో హనుమ అని చెప్పింది, ఆ పర్వతం పేరు ఏంటి? అది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, ఏ ఏ ఏ రాక్షసికి బ్రహ్మదేవుడి వరం ఉంది? ఆవిడ నోట్లోకి వెళ్ళి వస్తాడు కదా హనుమ, ఆవిడ పేరు ఏంటి? థర్డ్ క్వశ్చన్, వెళ్తున్నప్పుడు హనుమంతుడి నీడని పట్టుకున్నది కదా రాక్షసి, రాక్షసిని చంపారు కదా హనుమంతుడు, ఆ రాక్షసి పేరు ఏంటి? ఈ త్రీ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. మళ్ళీ రేపటి కథతో మనం కలుద్దాం. సరేనా పిల్లలు? బాయ్.